Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Pan India star Prabhas recent గా భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇటీవల సలార్ విడుదలై సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఉగ్రం కథను రీసైకిల్ చేశారంటూ కామెంట్ వినిపించిన సలార్ మాత్రం భారీ విజయాన్ని అందుకుంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రేక్షకులు బాగా ఆదరించారు. సలార్ సక్సెస్ తర్వాత ప్రభాస్ అభిమానులకు మరో స్వీట్ న్యూస్ జోస్ నింపుతుంది. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్న సైన్స్ ఫిక్షన్ కల్కి two eight nine eight A D గురించి క్రేజీ న్యూస్ బయటకు వచ్చింది. సలార్ సక్సెస్ తర్వాత ప్రభాస్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. కల్కి two eight nine eight A D కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ మూవీలో భారీ స్టార్ కాస్ట్ ఉంది. అన్ని అనుకున్నట్టు జరిగితే ఈ ఏడాది సంక్రాంతికి కల్కి two eight nine eight A D విడుదల కావాల్సింది. కానీ అనుకోని కారణంగా విడుదల తేదీ వాయిదా పడింది. తాజాగా రిలీజ్ పై క్లారిటీ ఇచ్చారు మేకర్స్. కల్కిను మే తొమ్మిదిన గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. ఈ మేరకు మేకర్స్ క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తుంది. దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దిశా పటానీలు కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలు చిత్రంలో నటిస్తున్నారు. ఇప్పటికీ పోస్టర్లు ఆకట్టుకున్నాయి. సంక్రాంతి కానుకగా కల్కి నుంచి ప్రోమో విడుదల చేయనున్నారు. ఈ ప్రోమో విడుదలయ్యాక మరింత హైప్ పెరిగే అవకాశం ఉంది. అయితే నాగ్ అశ్విన్, ప్రభాస్ కాంబినేషన్ లో వస్తున్న కల్కి ఎలాంటి విజయం సాధిస్తుందో అంటే మే తొమ్మిది వరకు ఆగాల్సిందే. కాగా కల్కి two eight nine eight A D సినిమాని ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్ తో రూపొందించారని సినిమా వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమాను వైజయంతి మూవీస్ నిర్మించింది. ఇందులో దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, దిశా పటాని కీలక పాత్రలో నటించడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. సలార్ సినిమా విడుదలై ఎక్కువ రోజులు కాలేదని, తక్కువ వ్యవధిలోనే కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీని విడుదల చేస్తే సలార్ పై ప్రభావం చూపుతుందని ప్రభాస్ ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తుంది. సలార్ సక్సెస్ పై ఎలాంటి ప్రభావం పడకూడదంటే కాస్త గ్యాప్ తీసుకొని కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీను విడుదల చేయడం మంచిదని ప్రభాస్ సూచిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో మే తొమ్మిదిన సినిమా విడుదల కోసం చిత్ర బృందం ముందుకెళ్తుంది.